అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈరోజు రథసప్తమి సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులతో కిటకిటలాడుతుంది. మరి భక్తులు చాలా మంది వరకు అయితే రావడం జరిగింది. అదేవిధంగా తిరుమల తిరుపతిలో వసతి గదుల సమాచారం తెలుసుకున్నట్లయితే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి టికెట్లు అయితే ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. భక్తులైతే గమనించాలి. మరి వృద్ధులు, దివ్యాంగులు, సీనియర్ సిటిజన్స్ ఉన్నవారు మధ్యాహ్నం మూడు గంటలకు టికెట్లు అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు తిరుమల తిరుపతి క్రౌడ్ చూసుకున్నట్లయితే హెవీగా క్రౌడ్ అయితే ఉంది. భక్తులతో తిరుమల తిరుపతి నిండిపోయింది. భక్తుల రద్దీ భారీగా కొనసాగుతుంది. రథసప్తమి సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం అంగరంగ వైభవంగా ముస్తాబయింది. శ్రీవారిని దర్శించుకోవడానికి భక్తులు వేలాది మంది రావడం జరుగుతుంది. మరి భక్తులైతే గమనించాలి, క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంది. వాహనాలు రావడానికి ఇబ్బందిగా ఉంది. భక్తులు వచ్చే ముందు సరైన ప్లాన్ చేసుకొని రాగలరని టీటీడీ అధిష్టానం అయితే చెప్పడం జరుగుతుంది. మరి భక్తులైతే గమనించాలి, రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల భక్తులకు కొంత ఇబ్బంది కలగడం జరగవచ్చు. అందుకే ముందుగానే ప్లాన్ చేసుకొని రావడం ముఖ్యం. అయినా కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తగిన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో చూస్తూనే ఉండండి మన ఛానల్లో తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you.